హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియో వచ్చేసి చాలామందికి యూజ్ అవుతుందండి. ఇది వచ్చేసి కొత్త శారీనే అండి, చూసుకోలేదంట వాళ్ళు, తెచ్చేసుకున్నారు. తీరా నా దగ్గర ఫాల్కి ఇచ్చారు. ఇస్తే ఓపెన్ చేస్తే ఇది ఇక్కడ పళ్ళు దగ్గర డ్యామేజ్ వచ్చేసింది. రిటర్న్ చేద్దామంటే 1 వీక్ అయిపోయింది అన్నారు. 1 వీక్ దాటితే మనకు రిటర్న్ చేసుకోరుగా, 10 డేస్ అలా అవుతుందేమో అంటే అన్నారు. కానీ చీర నచ్చి తీసుకున్నాను అంటే వేస్ట్ అయిపోతుంది, దీన్ని ఏమైనా చేయండి అని అడిగారండి. అప్పుడు వచ్చేసి నేను వాళ్ళకి చెప్పాను, ఇలా దీన్ని వచ్చేసి రబ్ చేస్తే ఇది మనం ఫ్రిల్ పెట్టేస్తాం కదా, కింది పాటలోనే వెళ్ళిపోతుంది, రబ్ చేయనా అంటే కనిపించకుండా చేయండి అంటే అన్నారు. దానికోసం వచ్చేసి నేను ఇక్కడ రెండు దగ్గర వచ్చింది కదా, ఇలా చిరిగినట్లు వచ్చేసింది కదా, దీనికి వచ్చేసి నేను ఏ విధంగా రబ్ చేశాను ఈ చీర వేస్ట్ కాకుండా అనేది ఇప్పుడు చూద్దాం. ఇది వచ్చేసి పేపర్ క్యాన్వాస్ అండి. అంటే మనం బ్లౌజ్లో ప్యాటర్న్ డిజైన్ కుట్టినప్పుడు యూజ్ చేస్తాం కదా, ఆ పేపర్ క్యాన్వాస్. ఈ పేపర్ క్యాన్వాస్ను వచ్చేసి గమ్ ఒక సైడు గమ్ ఉంటుంది, ఒక సైడ్ నార్మల్గా ఉంటుంది కదా. ఈ గమ్ సైడ్ వచ్చేసి ఇలా కింద పెట్టేశానండి. అంటే గమ్ వచ్చేసి మన బ్లౌజ్ సైడ్ వచ్చేలాగా, నార్మల్ వచ్చేసి కింది సైడ్ వెళ్ళిపోయేలాగా ఇలా పెట్టాను. చూడండి, ఇది గమ్ వచ్చేసి మన బ్లౌజ్కి అంటుకునేలాగా, అంటే మనము శారీకి అంటుకునేలాగా ఇలా ఇందులో చూస్తున్నా చూడండి. ఇలా మనకు కావాల్సిన సైజులో ఈ పేపర్ క్యాన్వాస్ని అనేది కట్ చేసుకోవాలి. మనకు రెండు దగ్గరలో డ్యామేజ్ అయింది కదా, ఆ రెండు దగ్గరలకు ఇలా మనము ఎగస్ట్రా చేసుకోవాలండి. మనకు హోల్ ఉన్న దానికంటే కొంచెం ఎగస్ట్రా ఉండాలి. ఈ గమ్ వచ్చేసి ఇలా పైకి ఉండేలాగా చూసుకొని దానిపైన చీరను అనేది ఈ విధంగా ఉంచుకోండి. ఇలా ఉంచినప్పుడు మనకి పోగులు అనేది దూరం వెళ్ళిపోయి ఉంటాయి కదా, వాటిని దగ్గరగా లాగేసి ఇలా దగ్గరికి ఇలా ఉంచేసి ఇలా ఐరన్ బాక్స్ తోటి ఐరన్ పెట్టేసుకోవాలి. ఈ పోగులన్నీ ఇలా దగ్గరకు వచ్చేలాగా ఇలా చేయితోటి ఇలా దగ్గరకు అంటూ మనము ఐరన్ పెట్టాలి. ఈ ఐరన్ వచ్చేసి కొంచెము మీడియంలో పెట్టుకోండి, ఎందుకంటే కొన్ని శారీస్కి ఐరన్ బాక్స్ అంటుకుపోతుంది కదా, కాబట్టి మీడియంలో పెట్టుకుంటే మనకి ప్రాబ్లం ఉండదు. ఇలా కింద వచ్చేసి ఈ పేపర్ క్యాన్వాస్ ఉంచానండి. ఇది గమ్ వచ్చేసి చీరకు అంటుకునేలాగా, ప్లెయిన్గా ఉన్నది వచ్చేసి కింద సైడ్ ఉండేలాగా ఇలా పెట్టేసి ఐరన్ పెట్టేశాను. ఇక్కడ మిడిల్లో పోగులు ఉన్నాయి కదా, వీటిని అనేది కట్ చేసుకోండి, ఎందుకంటే మళ్ళీ మనము క్యాన్వాస్ పెట్టి ఐరన్ చేసిన తర్వాత రాదు కదా. ఇలా పెట్టేసుకొని గమ్ అనేది పైకి ఉండాలి, నార్మల్ అనేది టేబుల్ సైడ్ ఉండాలి. ఇలా ఇలా దూరంగా ఉన్నదాన్ని చేయితోటి ఈ విధంగా ఇలా దగ్గరగా చేసుకొని ఇలా మనము మీడియం హీట్లో ఉంచుకొని ఐరన్ బాక్స్ను ఇలా ఐరన్ చేసుకోవాలి ఈ విధంగా.
ఇలా దగ్గరికి, సారీ అండి, ఇది రిటర్న్ పెట్టేశాను. ఈ గమ్ వచ్చేసి మన సైడ్ పైకి వచ్చేలా పెట్టకుండా రివర్స్లో పెట్టాను. ఇప్పుడు మళ్ళీ కరెక్ట్గా పెట్టేసుకొని ఐరన్ చేసుకున్నాం. ఇక్కడ నాకు కస్టమర్ వచ్చారు, ఆవిడతో మాట్లాడుతూ చేస్తున్నాను కదా, అది గమ్ము ఎటు సైడ్ పెట్టేదనేది చూసుకోలేదు. గమ్ వచ్చేసి శారీ సైడ్ ఉండాలి, నార్మల్ వచ్చేసి కింది సైడ్ ఉండాలి. ఇలా మనము పేపర్ క్యాన్వాస్ అనేది చీర కంటుకునేంత వరకు ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఐరన్ చేసుకోవాలి. ఇలా చేసాం కదా, చేసిన తర్వాత దీన్ని మనం మిషన్ పైన రబ్ చేసుకోవచ్చు. ఇలానే ఉంచేసామంటే మనం ఇది డ్రై వాష్కి ఇస్తారు కాబట్టి మళ్ళీ ఊడిపోయే ఛాన్స్ ఉండొచ్చు. కాబట్టి మిషన్ తోటి చిన్నగా రఫ్ ఇచ్చుకున్నాం. ఇలా దీన్ని అనేది మిషన్ పైన నేను అడుగున ఎల్లో కలర్ క్లాత్ పెట్టేసుకొని రబ్ చేశానండి. మనం అలానే రబ్ చేసామంటే చీర ఇలా కుప్పలాగా అయిపోతుంది. అది కాక మనకు రబ్ చేసినా అవి పోగులు అనేది మధ్యలో వెళ్ళిపోయాయి కదా, దగ్గరికి రాదు. ఇలా మనం పేపర్ కాయిన్ బస్ పెట్టేసి ఐరన్ చేసిన తర్వాత మనం అడుగున క్లాత్ అయినా ఉంచుకోవచ్చు, లేదనుకుంటే అలా అయినా రబ్ చేసుకోవచ్చు. ఈ విధంగా నేను ఎల్లో కలర్ క్లాత్ పెట్టేసి రబ్ చేశానండి. ఈ చుట్టూ ఉన్న ఈ వైట్ క్లాత్ మొత్తాన్ని తర్వాత క్యాన్వాస్ ఉంది కదా, దాన్ని కట్ చేసేసుకోవచ్చు. చూడండి మనకి ఎంత నీట్గా ఉందో. ఇది వచ్చేసి వాళ్ళకు ఆఫర్లో తీసుకున్నారంటండి శారీ. 4000 అయితే 2600 ఏమో పడ్డదంటండి. చీర బాగుందని తీసుకున్నారు కానీ డ్యామేజెస్ అనేది గమనించలేదు. కానీ వాళ్ళు డ్యామేజ్ వచ్చినా పర్లేదా అంటే ఈ శారీ నచ్చింది నాకు, హల్దీకి మా ఫ్రెండు పెళ్ళి హల్దీ ఫంక్షన్లో కట్టుకోవాలని తీసుకున్నాను అంటే అని చెప్పారు. చూశారు కదా చీర ఎంత బాగుందో.